హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అందరూ కూడా త్వరగా అయిపోవాలి, కొన్ని వస్తువులు ఉండాలి, కానీ హెల్దీగా ఉండాలి ఇలా అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళందరి కోసం ఈ లడ్డు చాలా బాగా యూజ్ అవుతుంది. మరి లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టి ఒక కప్పు లావుది పోహ, అంటే దొడ్డుగా ఉంటాయి కదా దొడ్డటుకులు, వాటిని ఒక కప్పు తీసుకున్నానండి. చూడండి ఇవి. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 to 5 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడకుండా చూసుకోండి. ఇవి మంచిగా ఒక 4 to 5 minutes మనం ఫ్రై చేస్తే ఇలా కలర్ అనేది మారిపోతూ ఉంటాయి. వేసినప్పటి నుంచి కలుపుతూ ఉండండి, అప్పుడు త్వరగా మాడిపోకుండా ఉంటాయి. చూడండి, మనం చేత్తో ముట్టుకున్నప్పుడు ఇలా మొత్తం స్మాష్ అయిపోవాలి. అలా అయితేనే మనకి ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇవి ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయండి, ఇంకొక 2 నిమిషాలు వేపి అప్పుడు ఇలా ముట్టుకొని చూస్తే మొత్తం పొడి పొడిలాగా అయిపోవాలి. ఇలా అవిని అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇలా వేయించుకున్న అటుకులను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకోండి. వీటిని కూడా సేమ్ అంతే అండి, ఒక 4 to 5 minutes medium flame మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను స్టవ్ కట్టేసిన తర్వాత ప్యాన్ హీట్కే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేస్తున్నానండి. ఇంకా కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఒక 3 టేబుల్ స్పూన్లు వేసి ఇవి కొంచెం ఆ వేడికే ఇలా కలర్ మారిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. మూత పెడితే నువ్వులు అనేది పైకి చిత్తకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒకసారి అదే ప్యాన్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను జీడిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి నెయ్యి అనేది మనకి చక్కగా లడ్డు చుట్టడానికి కావాలి కాబట్టి నెయ్యి ఎంత వేసుకుంటే లడ్డు అనేది అంత స్మూత్గా వస్తుంది. చూసి వేసుకోండి. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఇలా కొంచెం వేసుకోండి. వీటిని కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి పోహ అలాగే పల్లీలు అనేది చల్లారిపోయి ఉంటాయండి. చూడండి ఎంత పొడి పొడిగా అయిపోతున్నాయో చేత్తో ఇలా అంటేనే. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. చల్లారిన తర్వాత వేసుకుంటే ఇంకా పొడి పొడిగా వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే స్వీట్ కోసం ఒక హాఫ్ కప్పు నేను బెల్లం వేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఒకటే కప్పుతో కొలత తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మనం ఇలా చేత్తో ముట్టుకుంటేనే పల్లీలో ఉండే తడి వల్ల మనకి లడ్డూలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ఈ పొడంతా వేసేసుకోండి. ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం అనమాట. ఇది మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోండి. దాంతోపాటుగా మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యి కూడా వేసి ఇవన్నీ ఒక్కసారి కలిసేలాగా మంచిగా కలిపేసుకోండి.
కలుపుకున్న తర్వాత వీటిని మనము మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టేసుకోండి. బాగా ఇలా పిసుకుతూ కలిపితే దాంట్లో తడి అనేది కొంచెం వస్తూ ఉంటుందండి. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఇలా బాగా పిసికారంటే ఆ తడికే మనకి లడ్డు అనేది ఇలా ఉండలాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. నేను ఇంకా పైన జీడిపప్పు అలా పెట్టానండి. మీకు ఏదన్నా డ్రై ఫ్రూట్ వేరేది కావాలనుకున్నా పెట్టుకోవచ్చు. నేను వేయించిన జీడిపప్పు పైన పెడుతున్నాను, చూడడానికి బాగుంటుందని. చిన్న పిల్లలకి ఇచ్చేటట్టయితే ఇంకా కొంచెం లడ్డుని చిన్నగా చుట్టుకున్నారనుకోండి, పిల్లలు హ్యాపీగా పాడేయకుండా తింటారు. అంతే అండి, మూడే మూడు పదార్థాలతో హెల్దీ అయిన లడ్డు రెడీ అయిపోయింది. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది ఈ లడ్డు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ లడ్డు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోస్ అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.